శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియో మన కార్తీక మాసంలో ఒత్తులు తయారు చేసే విధానం ఈ వీడియోలో చూద్దామండి. ఐదు రకాల ఒత్తులు ఈరోజు చూద్దామండి. మనము ముందుగా ఏంటంటే మనము పత్తి మన షాపు నుంచి ఇలాగ తెచ్చుకుంటాము. ఇది తెచ్చుకొని ఏంటంటే మనం ఒక రోజు కానీ రెండు రోజులు కానీ చక్కగా ఎండలో పెట్టుకోవాలి. మనం ఎండలో పెట్టుకున్న తర్వాత మనం ఇత్తనము ఇలా తీసుకోవాలి. చూడండి, ఇలాగన్నారనుకోండి చక్కగా మనకి ఇత్తనాలు వస్తాయి మనకి ఇలాగా. ఈ ఇత్తనాలు కూడా మనం చెట్లలో కానీ ఎక్కడ కానీ వేయకూడదండి. మనం గోమాత ఇంటికి ముందుకు వస్తే లేకపోతే గుళ్ళల్లో గోవులు ఉంటాయి కదండి, దానికి ఈ విత్తనాలు మనము తినిపిస్తే చాలా మంచిదండి. అలాగా పడేయకుండా తొక్కకూడదండి ఈ విత్తనాలను కూడా. ఇదిగోండి ఇలా తీసేసుకోవాలి. ఇలా తీసుకున్నాం కదండి, ఇదిగోండి ఇలా తీసుకున్న తర్వాత ఇదిగోండి ఈ పత్తి అంతా ఏంటంటే మనం ఎండాకాలంలో పత్తి తెచ్చుకొని మనము అలాగా ఇత్తనాలు తీసుకొని కరెక్ట్గా ఇదేంటంటే చక్కగా మనం కొళాయి వచ్చినప్పుడు ఆ నీళ్లు ఎంగిల్ చేయని నీళ్లతోన మనం ఇది శుభ్రంగా కడుక్కోవాలండి ఈ పత్తిని. ఈ పత్తిని కడిగి మనం ఎండలో పెట్టుకుంటే మనకు దూది ఇలా తయారవుతుంది. ఇలా నేను అలాగా చేసుకుంటానండి ఇది. ఎందుకంటే ఎక్కడెక్కడ ఎందరెందరో చేతులు తగులుతుంటాయి కదండి, మనం ఎక్కడో కింద నేల మీద పడతాయి పొలాలలో అక్కడ అవన్నీ తెచ్చుకుంటాం కదండి. శుభ్రంగా కడిగి ఇలాగ ఒత్తులు చేసుకుంటే చాలా మంచిదండి. ఇలాగా ఇగో నేను కడిగి ఇలా పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఏంటంటే ఒక రకము పువ్వొత్తులు ఇప్పుడు తయారు చేసి చూద్దామండి మనం. ఇదిగోండి చూడండి పువ్వొత్తులు. ఇవి పువ్వొత్తులు అంటాడు, బొడ్డొత్తులు కూడా అంటారు. ఒక్కొక్క ఏరియాలో ఒక రకంగా పిలుచుకుంటాను. నేను పువ్వొత్తులే అని అంటానండి వీటిని. ఇది కొంచెం ఇలాగ అనుకోవాలి మనం. కొంచెం ఈ బూది రాసుకుంటే మనకు కాడ గట్టిగా నిలబడుతుంది. దీన్ని కొంచెం పత్తి ఇలాగ యాడ్ చేసుకుంటే మనకు ఎంత పొడవు కావాలంటే అంత పొడవు ఉంచేసుకోవచ్చు. ఈ ఒత్తులు ఏంటంటే మనము కార్తీక మాసంలో నెల రోజులు కూడా ఈ ఒత్తులతోనే మనము దీపారాధన చేసుకోవచ్చు. గుడికి వెళ్ళినప్పుడు కానీ ఇంట్లో కానీ ఈ పువ్వు ఒత్తులతోనే మనము దీపారాధన కార్తీక మాసంలో చేసుకుంటాం. మనం ఏంటో పొడి ఒత్తులు ఇప్పుడు మనం చేసేది చూద్దామండి మనం. ఇక చూడండి, మనము ఈ సూది కానీ లేకపోతే ఒక పుల్ల ఉన్నా కానీ దీంతోనే ఇలాగా చేసుకోవచ్చు. దీనికి ఇలా పెట్టేసుకొని చూడండి ఇలాగా అన్నీ ఇలా చేసుకోవచ్చు. ఇలాగ ఈ పువ్వు పొడువొత్తులు ఏంటంటే మనము ప్రతి సోమవారం సోమవారం కార్తీక మాసంలో ఎన్ని సోమవారాలు వచ్చినట్టు అన్ని సోమవారాలు ఏంటంటే ముప్పై మూడు ఒత్తులు మనం నెయ్యిలో తడుపుకొని తులసమ్మ దగ్గర మనం వెలిగించుకుంటాం. ముప్పై మూడు ఒత్తులే వెలిగించుకుంటాం. ఏంటంటే నెల రోజులు చేయని వాళ్ళు ఉంటారు కానీ కార్తీక మాసం నెల రోజులు చేసుకోలేని వాళ్ళు ఉంటారు. అలాగే సోమవారం రోజే ఒక రోజే చేసుకుంటారు కదంటే అప్పుడు ఏంటంటే నెల రోజులు పూజ చేసినంత ఫలితం వస్తుందండి. ముప్పై మూడు ఒత్తులు ఇలా చేసుకుని నెయ్యిలో తడుపుకొని అలా తులసమ్మ దగ్గర దీపారాధన చేసుకోవడానికి ఇలా చేసుకుంటారండి. ఇవి ముప్పై మూడు ఒత్తులు ఇవి. ఇక ఇది మారేడు ఒత్తులండి. ఇది నేను ముందు వీడియోలో ఎలా చేయాలనేది కూడా మారేడు ఒత్తులు చూపించానండి. ఇవి ఇవి ఏంటంటే మనము సోమవారం కానీ లేదంటే పౌర్ణమి రోజు కానీ లేదంటే ఏకాదశి రోజు కానీ మనం మూడు వందల అరవై ఐదు ఒత్తులు చేసుకుంటాం కదండి. ఇవి మారేడు దళంతోన నేను ముందు వీడియోలో చూసాను, ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఇది ఇవి మనం ఇలా వెలిగించుకుంటాం. ఇది కూడా ఆవు నెయ్యిలోన తడిపేసుకొని దీపారాధన ఇలా చేసుకుంటాం మనం. ఇవి మనం ఒక రకం అవుతుంది చిన్నది. మనం ఏంటంటే ఈ పత్తిని ఇలా తీసుకోవాలి, ఇలాగ మూడు చేసుకోవాలి. ఈ మూడు ఇలా చేసుకున్నాం కదండి. ఈ మూడుని ఏంటంటే మనము దీనికి కలుపుకోవాలి. కలుపుకొని పాలు కానీ లేదంటే ఈ బూది కానీ ఈ మూడుని ఇలా కలుపుకోవాలి. ఈ కలుపుకొని కొంచెం మళ్ళీ ఒత్తి పత్తి తీసుకొని దీనికి ఇలాగా జాయింట్ చేసుకో. మనం ఎంత పొడవు కావాలంటే కుందిని మన దీప కుందిలో ఏ సైజు ఉంటే ఆ సైజుకు మనము పెంచుకోవచ్చు. కొంచెం కొంచెం పత్తిని ఇలా పెట్టుకొని ఇలా చేసుకోవచ్చు. ఈ ఒత్తి ఏంటంటే త్రిమూర్తుల కానీ ఒత్తి ఉంటుంది కదండి, మూడు ఒత్తులు చేసుకుంటున్నాం మనం. ఇదేంటంటే పువ్వు ఒత్తులు అయితేనంటే రెండు రెండు ఒత్తులు ఒక్కొక్క కుందిలో రెండు రెండు వేసుకుంటాం కదండి. ఇది అలా కాదు, ఒక ఒత్తినే మనము ఒక ఒత్తి వేసి వెలిగించుకోవచ్చు. ఒక కుందిలో ఒక ఒత్తి ఇలా వేసుకొని ఇలా చేసుకోవచ్చు. ఇవి ఇవైతే పువ్వు ఒత్తులు అయితే రెండు రెండు వేసుకుంటాము. ఇది ఒక్క ఒత్తితోనే మనము దీపారాధన కార్తీక మాసంలో నెల రోజులు కూడా ఇలాగే వెలిగించుకోవచ్చు. ఈ చూడండి, ఇవి కమలం ఒత్తులు. ఇవి ఇదేంటంటే ఈ వీడియో కూడా నేను ముందు వీడియోలో నేను ఈ ఒత్తులు ఎలా తయారు చేయాలని కూడా మీకు వీడియో పెట్టానండి. వాళ్ళు ఇంట్రెస్ట్ ఉంటే మీరు చూడండి. ఈ కమల ఒత్తులు ఏంటంటే మనం కార్తీక మాసంలో శుక్రవారం రోజైనా వెలిగించుకోవచ్చు, లేదా సోమవారం అయినా వెలిగించుకోవాలి, లేదా నోము పట్టుకుంటారు కానీ ఆ నోము చేసుకునేటప్పుడు కూడా వెయ్యి ఎనిమిది ఒత్తులతోన ఇలాగే వెలిగించుకోవచ్చు. ఇవి మనం ఇప్పుడు ఈ వీడియోలో ఐదు రకాల ఒత్తులు మనం చూసాం కదండి. మనం నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.